ప్రేక్షకులందరికీ నమస్కారం. అమరావతి రాజధాని గురించి మరో కీలకమైన అప్డేట్ వచ్చింది. దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అమరావతి రాజధానిలో క్వాంటమ్ కంప్యూటింగ్ విలేజ్ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత నెలలోనే అధికారులను ఆదేశించారు. అందుకు సిఆర్డీఏ కమిషనర్ 50 ఎకరాల భూమిని సిద్ధం చేశారు. రాబోయే కొద్ది రోజుల్లోనే అందులో పనులు ప్రారంభించబోతున్నారు. ప్రపంచ అగ్రగామి సంస్థలు ఐబిఎం కానీ, టీసీఎస్ కానీ, ఇన్ఫోసిస్ కానీ ఇలాంటి కంపెనీల సహకారంతో అమరావతి రాజధానిలో క్వాంటమ్ కంప్యూటింగ్ విలేజ్ రాబోతోంది. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ఈ యొక్క టవర్స్ నిర్మించబోతా ఉన్నారు. దీని యొక్క డిజైన్స్ ఫైనలైజ్ చేసేందుకు ఐబిఎం కంపెనీతో పాటు మరికొన్ని సాఫ్ట్వేర్ దిగ్గజాల సీఈఓలతో సమావేశం జరుపుతున్నారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ ఎలాగైతే కంప్యూటర్ రంగానికి పునాదులు వేసిందో, అమరావతి రాజధానిలో క్వాంటమ్ కంప్యూటింగ్ విలేజ్ రాబోయే రోజుల్లో 2 లక్షల మందికి ఉపాధి కల్పించబోతా ఉంది. ఇప్పటికే 50 ఎకరాలు కేటాయించారు. 50 ఎకరాల్లో ఒక ఐకానిక్ టవర్స్ రాబోతా ఉన్నాయి. ఆ టవర్స్లో క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించిన అత్యాధునిక పరికరాలు, పరిశోధనా కేంద్రం రాబోతా ఉంది. ప్రపంచ స్థాయి అగ్రస్థాయి ఐబిఎం కానీ, ఇన్ఫోసిస్, టీసీఎస్లతో పాటు విప్రో లాంటి కంపెనీలు కూడా అక్కడ ప్రయోగాలు చేయడంతో పాటు వారికి కావలసిన కార్యాలయాలు కూడా ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాయి రాబోయే కొద్ది రోజుల్లో. ఇక ఈరోజు ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ విలేజ్కి సంబంధించిన టవర్స్కి సంబంధించిన డిజైన్స్ కొన్ని బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత మనం మరిన్ని వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం.